నీ ఇల్లు అలీపురంలో ఉండే నీ ఇల్లు ఏ విధంగా కట్టావు అనేటువంటిది నేను నోరు తెరిస్తే నాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఏదో ఇంటి గలీజ్ పనులతో ఆ ఇల్లు కట్టావు నువ్వు, ఆ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించావు అనేటువంటిది నేను మాట్లాడితే నీ కళ్ళలో నీళ్లు కాదు రక్తం కారుతుంది, గుర్తుపెట్టుకో. దాన్ని బీ హౌస్ అంటారు. దాన్ని నువ్వు కట్టినటువంటి ఆ ఇంటిని ఇంగ్లీష్లో బీ హౌస్ అంటారు, గుర్తుపెట్టుకో. ఎలా కట్టారనేటువంటి చెప్పాను అనుకో తట్టుకోలేవు, చచ్చిపోతావు ఆత్మహత్య చేసుకుని. అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నీకు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు అన్నావు కాబట్టి నువ్వు కరోనా హౌస్ కరోనా హౌస్ నీ ఇంటి చరిత్ర తెలియక నీ ఇంటిలాగానే అందరూ బతుకుతారు, నీలాగానే అందరూ బతుకుతారని చెప్పి అనుకోవడం నీ యొక్క బుద్ధి తక్కువతనం అనేటువంటి గుర్తుపెట్టుకో. అవును, మాట్లాడితే ఏమంటావు, ఆయన కొవ్వు కొరికించడానికి కాబట్టి నీలాగా ఎయిడ్స్ పేషెంట్ లాగా ఉండాలా? ఉండాలా? సిగ్గుమాలినోడా, నువ్వు ఎయిడ్స్ డబ్బు ఉన్నట్టుంటే నీలాగా అందరు లేరని చెప్పి అందరు కొంచెం బాగుంటే ఆయన లావు అయినాడు, నువ్వు తిన్నట్టుకుంటే నీలాగా ఎయిడ్స్ బుద్ధులు ఎయిడ్స్ అలవాటు మాకు లేవు కదా, అందుకని నీలాగా బికారోడలాగా ఎయిడ్స్ పేషెంట్ లాగా ఎవరు ఉంటారు? ఎస్, కొవ్వు ఇక అయినప్పుడు మామూలుగా ఆరోగ్యంగా ఉండాలనుకున్నాం, నీలాంటి వాడితో పోరాడాలనుకున్నప్పుడు అట్టే ఉంటాం. కానీ నీలాగా ఎయిడ్స్ తగిలించుకున్నట్టుగా, ఎయిడ్స్ ఒకటి ఉన్నట్టుగా, ఆ ఎయిడ్స్ జబ్బోడు ఉన్నట్టుగా పోయి చూపించుకొని ఉంటావు. ఇప్పటికే ఏదైనా వైద్యం తీసుకుంటున్నాను తెలియదు. కాబట్టి మాట్లాడితే అది నీ క్యారెక్టర్ ఏంది, నీ అవినీతి ఏంది, నీ క్యారెక్టర్ ఏంది? సంసారంలో ఎవరన్నా నేను ఇళ్లలోకి రాణిస్తారా? బయట కదా పెడతారు, నేను బయట ఉంటాను ఆయన నేను మాట్లాడుస్తానని చెప్పి నీ బ్రతుకు ఎట్లాంటిది అనేటువంటి దాని గురించి తెలీదా? బుద్ధి తక్కువ చేర్చుకో. నువ్వు కాకపోతే దొంగ కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ దొంగ పనులు చేసే అలవాటు ఉంది కాబట్టి అదే దొంగ పనులు అందరూ చేస్తారనుకుంటే నీలాగా పిహెచ్డి వంకాయ పులుసు ఉండదు. నువ్వు తినేది వంకాయ పులుసే, పులుసు తినేవాడు నువ్వు, పులుసు మీద మమకారం ఉండేటువంటి వాడు. అందుకని నిన్ను ఏమంటారు ఎవడన్నా, ఎవరు సోమిరెడ్డి అంటే పాత రోజులు ఏమని వాళ్ళు తెలుసు నిన్న కొత్త కాలువ సోమిరెడ్డి అని పిలిచి నీకు నీ కేర్ ఆఫ్ ఎక్కడున్నాడు సోమిరెడ్డి అంటే కొత్త కాలువ దగ్గర ఉన్నాడని పేరు. అందుకని నేను ఏమనేవాళ్ళు చాలామంది అంటే వాడు కొత్త కాలువ సోమిరెడ్డి అనేవాళ్ళు నిన్ను. కాబట్టి నీకు అంత ఘన చరిత్ర కలిగినటువంటి వాడివి, నువ్వు సంబంధించినటువంటి దాంట్లో నువ్వు కానీ నీ పనులు నువ్వు కానిస్తున్నావు పని. కానీ గ్రావెల్లో ఈరోజు పోదాం నాగంపట్టు వారి కంటికి దగ్గర ఏ విధంగా గ్రావెల్ దోచుకున్నావో, ఏ విధంగా మట్టి దోచుకుంటున్నావో నేను అంతకుముందు చెప్పా. ఇసుక సంబంధించి ఎంతమందిని చంపేసేపటికి నీ ఇసుక దాహానికి ఎంతమంది చచ్చిపోయాడు. ఒక సూరాయపాలెంలోనే 100 కోట్ల రూపాయలకు సంబంధించి ఇసుక అవినీతి అని చెప్పా. పాపం ఒక ఎస్టీ దాంట్లో పడి చచ్చిపోయాడు వాడు, పాపం డ్రెడ్జింగ్ వాడు ఒకరోజు పాపం యాక్సిడెంట్ వాడు చచ్చిపోయాడు. కాబట్టి తమ పనులు తాను నిరంఘాటంగా చేస్తున్నారు. శివాలయం భూములు నేను 15 సెంట్లు అన్నావు అంటే శివాలయం భూమి 15 సెంట్లు దొంగతనం కదా, తినడం కదా. ఆ లేఅవుట్ వాడి దగ్గర డబ్బు నేనేమన్నాను, ఒరి నాయన శివాలయం భూములు తినబాకరా మంచిది కాదు అది దేవుడిది, ఆ సొత్తు దేవుడికి ఏదన్నా ఉంటే లేఅవుట్ వాడి దగ్గర తీసుకుని ఆ కోటి రూపాయలు వెనక పారేసి ఆ డబ్బు ఆ భూమి మీద శివాలయానికి ఇచ్చేయమంటే నా మీద కేసు పెడితివి. అదేమంటే శివాలయం భూములు నేను తిన్నాను అన్నాడనని. లాస్ట్కి ఎంత దరిద్రుడా, కృష్ణపట్నంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో 3 కోట్ల రూపాయల టెండర్లు పిలిస్తే ఆ 3 కోట్ల రూపాయల టెండర్కి 10 మంది వేస్తే టెక్నికల్ బిడ్ ఓపెన్ అయితే ఆర్ ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేస్తే నీకు రావాల్సిన 10% ఏదైతే ఉంది, ఎందుకంటే కాంపిటీషన్ ఉంది, దేవుడి డబ్బులు వెంటనే చెల్లింపులు జరుగుతాయి, రూపాయికి 2 రూపాయలు నువ్వు ఎస్టిమేట్ వేయించావు కాబట్టి దాని దగ్గర నీ డబ్బులు రాలేదని దేవుడి డబ్బులు కాచిపడి ఆ టెండర్లు ఓపెన్ చేయకుండా ఆపిస్తావా? ఎవడన్నా కడుపుకు కూడి తినేవాడు, నువ్వేమి తింటున్నావో నాకు తెలియదు, కడుపుకు కూడి తినేవాడు ఎవడన్నా ఈ పనులు చేస్తాడా? దేవుడి సొత్తుకు ఎవరన్నా పాల్పడతారా? చివరికి రైల్వే భూముల్లో సంబంధించినటువంటి గ్రావెల్ కూడా అమ్ముకుంటివి.
ప్రజలాస్తి, ప్రభుత్వం ఆస్తి, దేవాలయం ఆస్తి, రైల్వే ఆస్తులు కూడా లాస్ట్కి చివరికి అమ్ముకునేటువంటి పరిస్థితికి వస్తుంది. నీతో ఒక బ్రతుకాదు, నువ్వు మళ్ళీ నీళ్ళు నీళ్ళు ఓ అని చెప్పానంటే పాప ఎవడిని భయపడిస్తావు నువ్వు? నిన్ను నువ్వు భయపడాల్సింది. మొన్న చూసా నేను, అబ్బా అబ్బా పులేషం వేసి తొడదట్టే జబ్బలు జరిచే రే అంటున్నాడు మాట్లాడితే ఊగిపోతున్నాడు, ఏడబడిపోతాడు అనుకున్నా నేను. అసలు ఆ ఊపులు పూనకం వచ్చినోడు ఊగినట్టు. అసలు ఆ తోడ గట్టిగా తడుపాకరా నాయన, నువ్వు మామూలుగా పక్కోడు మన జతన ఫ్రాక్చర్ గీక్చర్ అవుతుంది, చిన్నంగా తట్టు. తట్టేటప్పుడు మన జబ్బలు గెబ్బలు గట్టిగా ఇస్తాయి, ఫ్రాక్చర్ అయితే మళ్ళీ ఆర్థోపెడిక్ దగ్గరికి పోతే నలవలేవు కదలేవు. ఇప్పటికీ ఇద్దరు మనుషులు పట్టుకొని ఈ పక్క ఒకరు పోతున్నారు, చిన్నంగా తరువు, గట్టిగా తరవుకోబాక. ఎందుకంటే ఈ కోడి కాళ్ళు ఉన్నట్టు ఉంటాయి, అవి ఒకదాని మీద గట్టిగా నిలబడలేవు నువ్వు. అదేమంటే నీ కాళ్ళు ఏంటంటే ఒక కాలు మీద నిలబడితే ఒక కాలు బ్యాలెన్స్ చేయాలి నువ్వు మళ్ళీ ఏందో అమ్మ కూడా ఎర్రక తీసుకొని ఎర్రక తీసుకొని ఎర్రక తీసుకొని మాట్లాడుతున్నావు, పెద్ద చిగ్గు లేకుండా చిగ్గు మనలోడా. ఏమనంటే CSR, corporate social responsibility funds అని. నీకు సిగ్గుంటే, నీకు శరం ఉంటే సిఎస్ఆర్ ఫండ్స్ ఎవరు ఇస్తారు దరిద్రుడా? ఎవరు ఇచ్చేది సిఎస్ఆర్ ఫండ్స్? ఎవరు ఇస్తారు సిఎస్ఆర్ ఫండ్స్? సిఎస్ఆర్ ఫండ్స్ అనేటువంటిది ఇచ్చేది ఎవడైనా కంపెనీ కలెక్టర్ గారికి కడతారు. ఆ కలెక్టర్ గారు వాటిని విచారించి సిఎస్ఆర్ ఫండ్స్ కేటాయిస్తారు. నేనున్నా, నా టైంలో పనిచేసా, ఏదైనా ఒక్క రూపాయి నేను నేరుగా సిఎస్ఆర్ ఫండ్స్ దగ్గర ఖర్చు పెట్టించానా? నువ్వేంటి ఎంతసేపటికి ముత్తుకూరులో స్టేడియం అంటివి, ఆ మంది చూస్తువి, ఆ కృష్ణపట్నం పోర్టు వాళ్ళు ఏమన్నారు, అయ్యా మేము స్టేడియం కట్టడానికి సిద్ధం, అయితే మేము కడతాము అన్నారు. అంతే కదా, వాస్తవం కదా. నువ్వేమన్నావు, నువ్వు కట్టదానికి నీ సిఎస్ఆర్ ఫండ్స్ నాకు తెలియదు, నాకు ఇస్తే మా వాళ్ళు కడతారు సిఎస్ఆర్ ఫండ్స్ అని దాన్ని ఆపేశావు. ఈరోజు నువ్వు ముత్తుకూరులో స్టేడియం పనులు చూసి ఎందుకు ఆగిపోయాయి? నువ్వే నీ నోటితోనే చెప్పావు ఏమని, ముత్తుకూరులో స్టేడియం ప్రారంభిస్తున్నానని. ఆ స్టేడియం దగ్గరకు వచ్చినప్పుడు నువ్వేం చెప్పావు, మేము కడతాము అని పోర్టు వాళ్ళు అన్నారు. నువ్వేమన్నావు, లేదు లేదు ఆ డబ్బులు మాకిస్తే మేము కడతాము అన్నావు. నీకు ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు. మీరు కట్టాలనుకున్న ప్రతి రూపాయి జిల్లా కలెక్టర్ అకౌంట్లో మీరు వేయండి. జిల్లా కలెక్టర్ అకౌంట్లో వేస్తే జిల్లా కలెక్టర్ గారు వాటికి సంబంధించి ఏం అవసరాలు గుర్తించిస్తాడు. సిఎస్ఆర్ ఉండేది అది, అంతే తప్ప నీ ఇష్ట ప్రకారం నువ్వు భోజనం చేయడానికి కాదు, తమరు తినడానికి కాదు డబ్బులు సిఎస్ఆర్ ఉండేది. అది కూడా తెలియకుండా నువ్వు ఏమి తెలియదులే నేను అభివృద్ధి చేస్తున్నానని చెప్పి నువ్వు ఏ విధంగా అవినీతికి పాల్పడుతున్నావు అనేటువంటిది ఈరోజు సిఎస్ఆర్లో బయటపడుతుంది. నువ్వు చేసేటువంటి అరాచకాలు సిఎస్ఆర్లో బయటపడుతున్నాయి. నువ్వు పాల్పడుతున్నటువంటి అవినీతి ఈరోజు సిఎస్ఆర్లో బయటపడుతుంది. నువ్వు వేసినటువంటి ప్రతి ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా ఇరిగేషన్ పనిలో మూటికి ముమ్మాటికి నువ్వు అవినీతి పరుడివే, అన్ని విషయాలు నువ్వు దోచుకుంటున్నావు. కాబట్టి నీకు 3 ఆప్షన్లు, 3 ఛాలెంజ్లు విసురుతున్నా. సిబిఐ విచారణకు నువ్వు సిద్ధమా? సిబిఐ విచారణకు నువ్వు రాగలవా? సిబిఐ విచారణ ఎదుర్కొనే ధైర్యం ఉందా? నా మీద నువ్వు పెట్టినటువంటి కేసులకి ముఖ్యమంత్రికి లెటర్ రాశా, ముఖ్యమంత్రి స్పందించలే. ముఖ్యమంత్రి లెటర్లోనే రాశా, కృష్ణకాంత్ అనేటువంటి వాడు ఎస్పీగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి నా మీద తప్పుడు కేసులు పెట్టాడు, కాబట్టి నీకు నీ ప్రమేయంతో లేకపోతే నువ్వు సిబిఐ విచారణ చేయి, నీ ప్రమేయం ఉందంటే చించుపుట్టలో వేసేయమని చించుపుట్టలో వేసేసాడు, ఎందుకంటే ప్రమేయం ఉంది కాబట్టి. కాబట్టి నేను హైకోర్టుకు వెళ్ళా సిబిఐ విచారణ చేయమని చెప్పి ఆ ధైర్యం దమ్ము ఉన్నటువంటి వాడిని నేను. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ ముఖ్యమంత్రి అడిగి మీ ప్రభుత్వం ఉంది కాబట్టి రేపు పెట్టించి, అయా ఆయన హయాంలో జరిగినటువంటి పనులు, నా హయాంలో జరిగినటువంటి పనులు రొంటి మీద సిబిఐ విచారణ చేయమని చెప్పి చెప్తే వాస్తవాలు బయటపడతాయి. నీ రంగు ఏందనేటువంటిది కూడా జనాలకు అర్థమవుతుంది. కాబట్టి నువ్వు సిబిఐ విచారణకు సిద్ధమవుతావా, లేదు కాణిపాకం దగ్గరకు వచ్చే ప్రమాణం ఎవడో చెప్తాను నేను చేస్తాను. నువ్వు తింటే వాడికట్టారు కదరా, నువ్వు తింటే నీకే అరగద్ది, వాడికెట్ట అరగద్ది? వాడు ఎవడో వాడు తీసుకొచ్చి నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను, నువ్వేం సంబంధం అంటే నేను తీసుకోలేదని ప్రమాణం చేస్తాడంట ఆయన. తీసుకునేది సోమిరెడ్డి అని అంటుంటే నాకు సంబంధం అని చెప్పి వాడు తిన్నాడు నాయన అంటుంటే నేను చేస్తా ప్రమాణం నేను చేస్తా ప్రమాణం అని చెప్పి ఇంకొకడు వచ్చినాడు ముందుకు. ఎట్టొస్తాడు? నువ్వు తినేది నీకు అరగద్దా? నీకు ఆకలేస్తే నువ్వు తినాలనా? నువ్వు ఆకలేసి తినింది వేరే వాడు తిన్నానని చెప్పి ప్రమాణం చేస్తాడు. ఎక్కడన్నా ఉందా పద్ధతి? ఎప్పుడన్నా జరిగిందా? బుద్ధి అయినా ఉండాలి, సిగ్గైనా ఉండాలి మాట్లాడడానికి. కాబట్టి నువ్వు సిబిఐ విచారణ సిద్ధపడతావా, లేదు ప్రమాణకానికి కాణిపాకం పోదాం, ప్రమాణానికి సిద్ధమా? ఇప్పటికే చాలాసార్లు పిలిచా. మూడోది, ఈ రెండు నా వల్ల కాదన్నావా, దా పోదాం ఇద్దరం లై డిటెక్టర్ టెస్ట్ చేద్దాం, మీడియాను పెడదాం, మన ఇద్దరం పోదాం, మన ఇద్దరికి లై డిటెక్టర్ పరీక్షలు మీడియా సమక్షంలో ఏం చేస్తే ఎవడు అవినీతి పరుడు అనేది తేలిపోద్ది. కాబట్టి నేను లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధంగా ఉన్నా, నువ్వే సమయము తేదీ వేదిక ఖరారు చేస్తే నేరుగా మీడియాకి పెట్టేసి మీడియా ద్వారా ఈ మూడులో దేనికైనా లై డిటెక్టర్కి సిద్ధమా, సిబిఐ విచారణకు సిద్ధమా, లేదనుకుంటే నువ్వు కాణిపాకంలో ప్రమాణానికి సిద్ధమా? కాబట్టి నువ్వు విసిరినటువంటి అన్ని ఛాలెంజ్లు స్వీకరించినా నీకు మూడు రకాలైనటువంటి ఆప్షన్స్ ఇచ్చిన, నువ్వు ఎంతసేపటికి ఆప్షన్ చెప్పడం ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ ఏమని ఛాలెంజ్ చేస్తావు? ఏం ఛాలెంజ్ చేసేది నీ మొహం? నువ్వు ఛాలెంజ్ చేసేది ఏంది? ఇదిగో నేను చెప్తున్నా ఛాలెంజ్ కాదు, ఇదిగో మూడు పద్ధతులు. సిబిఐ విచారణకు పోదామా, లేదనుకుంటే లై డిటెక్టర్ టెస్ట్కి సిద్ధమా, కాణిపాకం దగ్గర ప్రమాణానికి ఏదనేటువంటిది నువ్వు చెప్పి సమయము తేదీ వాడు చేస్తాడు ఈడు చేస్తాడు, నువ్వు తినింది నువ్వు, చెప్పేది నేను, చేస్తే నువ్వు చేయాలా లేకపోతే నేను చేయాలి, కానీ నా తరఫున కూడా నీ తరఫున కూడా చేయడం కాదు. ఎప్పుడైనా తప్పు చేసినామని చెప్పి ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ ఏదైతే ఉన్నాయో ఏ ఆప్షన్కైనా నేను సిద్ధం అనేటప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ ఆప్షన్కి సిద్ధపడరా.
నమస్తే. ఇది Time9 Telugu.